అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వచ్చేసానండి నేను మీ vishu692 channel. ముందుగా అందరికీ ఒక వీడియో చూపిస్తున్నాను. ఏంటిదంటే ఇది ఒక నత్త అండి. చాలా మందికి తెలిసి ఉంటుంది, ఎవరో కొందరికి తెలియకపోవచ్చు నత్త అంటే. ఎందుకు ఇలా అంటున్నానంటే ఈరోజు వర్షం వల్ల మా ఇంట్లోకి నత్త వచ్చిందండి. మా పాప చూసేసి మమ్మీ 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 అని అరుస్తుంది. ఏంటిది నాని అని చూసేవరకు మమ్మీ ఇదేంటిది మమ్మీ అని అరుస్తుంది. అదే ఏంటి నాని అని చూసేవరకు ఇది నత్త మమ్మీ అని. నత్త అంటే ఏంటి మమ్మీ అని అన్న. అని అంటే స్నేల్ మమ్మీ అన్న. స్నేల్ అంటున్నా, ఓహో ఇది స్నేలా అని అప్పుడు నవ్వుతుంది. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ మొత్తం ఇంగ్లీష్లోనే ఉంటుంది కదా అండి, తెలుగులో చెప్తే ఎవ్వరికి అర్థం కావట్లేదు. అందుకోసమేనండి ఒకటి చెప్తున్నా. ముందుగా ఏమన్నా పని చెప్తే పెద్దవాళ్ళు ఏంట్రా మీ పని సాగుతలేదు నత్త నడక నడుస్తున్నారు అంటారు కదా. ఎందుకంటే చూడండి ఎంత స్లోగా నడుస్తుందో, అందుకే మీ పని సాగట్లేదు, నత్త నడిచినట్టు నడుస్తుంది మీ పని అంటారు. ఓకే అండి, నచ్చితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, please subscribe my channel.